ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోండ్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు శాసనసభలో తెలిపారు. రైతులకు సరిపడా ఎరువులను అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. టిడ్కో గృహ సముదాయాల నిర్మాణాలను పూర్తి చేసేందుకు పనులు ప్రారంభించామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ ఉదయం 9 గంటలకు శాసనసభ, 10 గంటలకు శాసనమండలి సమావేశాలు ప్రశ్నోత్తరాలతో ప్రారంభమయ్యాయి. శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానమిచ్చారు. అనంతరం శాసనసభకు విరామం ప్రకటించారు. శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ బీఏసీ సమావేశమైంది. ఈ సమావేశంలో సభను ఎన్ని రోజులు నిర్వహించాలనే అంశంపై చర్చిస్తోంది. రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం పోలవరం సహా పలు నీటిపారుదల ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇస్తోందని, తోటపల్లి, వంశధార వంటి ప్రాజెక్టులను 2 ఏళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి తెలియజేస్తూ,
వంశధార కానీ తోటపల్లి కానీ ఇట్లా ఏవైతే గత 20-30 సంవత్సరాల నుంచి నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రయారిటీలో పెట్టుకుని నాకు 2 సంవత్సరాల్లో ఈ ప్రయారిటీలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలి అనేటువంటి విధంగా, అంటే ఏదైతే మరి అదేవిధంగా మడ్డు వలస కానీ ఇట్లా ఇవన్నీ కూడా ఆయన ప్రయారిటీ ఇచ్చారు అధ్యక్ష. ప్రయారిటీ అవ్వడమే కాదు, 2 years మాకు టైం ఇచ్చి ఈ 2000 కోట్ల రూపాయలు అంటే దగ్గర దగ్గర ఇవి పూర్తి చేయాలంటే 2400 కోట్ల రూపాయల వరకు అవుతుంది.
రైతులకు సరిపడా ఎరువులను అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలో యూరియా కొరత, భూసార పరీక్షలు, ఈ క్రాప్ నమోదు వంటి అంశాలపై వ్యవసాయ శాఖ అధికారులతో ఆయన నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
అవసరమైంది 24,000 అయితే 26,000 ఇచ్చాం మనం. ఇవి కాకుండా కూడా ఇంకా అడిషనల్ సప్లై ఉంది, ఈ రోజున వస్తూ ఉంది. 2-3 సార్లు వర్షాలు పడటం వల్ల యూరియా వెళ్ళి కొట్టుకుపోవటం వల్ల రైతులు అడిషనల్గా కొనుగోలు చేయటం, 2 సీజన్లకి ఖరీఫ్ రబీకి సంబంధించినటువంటి యూరియాని మొత్తంగా ముందుగానే కొనుగోలు చేసి పెట్టుకోవటం వల్ల ఇది వచ్చింది. మీరు ఎక్కువ అన్నెసరీగా స్టోర్ చేసుకోవద్దు.
రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్నామని గ్రామీణ పేదరిక నిర్మూలనా శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా 50 ఏళ్లకు పెన్షన్ పథకంపై శాసనమండలి సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ రాష్ట్రంలో 50 నుంచి 59 మధ్య వయసు గల 11,98,501 మంది పెన్షన్ పొందుతున్నారని తెలిపారు. పేదలకు ఇచ్చే పెన్షన్లను 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచి అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తున్నామని మంత్రి వివరించారు. టిడ్కో గృహ సముదాయాల నిర్మాణాలను పూర్తి చేసేందుకు పనులు ప్రారంభించామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ అన్నారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సందర్భంగా టిడ్కో ఇళ్ల నిర్మాణంపై శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. కాంట్రాక్టర్ల బకాయి బిల్లులను చెల్లించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
మొత్తం 163 ప్లేసులు యాక్చువల్గా ఈ టిడ్కో హౌస్ జరుగుతున్నాయి అధ్యక్ష. 112 ప్లేసులు ఇప్పుడు పూర్తి చేయాల్సింది ఉంది అధ్యక్ష. లాస్ట్ 4 మంత్స్ లో ఈ కాంట్రాక్ట్లకి 280 కోట్లు పే చేసాం అధ్యక్ష. ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో ఆ కాంట్రాక్ట్లకి ఓన్లీ హౌసెస్ ఫినిష్ చేయటం 25 ప్లేసుల్లో, ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 20 ప్లేసుల్లో, మొత్తం 112 ప్లేసులకు గాను 51 ప్లేసుల్లో లాస్ట్ 2 మంత్స్ లో స్టార్ట్ చేశారు. ఇంకా 61 ప్లేసుల్లో స్టార్ట్ చేయాల్సి ఉంది. అది నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల వాళ్ళు స్టార్ట్ చేస్తామని యాక్చువల్ గా కాంట్రాక్ట్లు చెప్పడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో ఈ నెల 26 నుంచి 28వ తేదీ వరకు 3 రోజుల పాటు బీచ్ ఫెస్టివల్ను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని మంత్రుల బృందం అధికారులను ఆదేశించింది. సూర్యలంక బీచ్ ఫెస్టివల్ నిర్వహణ ఏర్పాట్లపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర మంత్రులు కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్లతో ఏర్పాటైన మంత్రుల బృందం నిన్న అధికారులతో సమావేశమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఫెస్టివల్ నిర్వహణ ద్వారా సూర్యలంక బీచ్కు ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా గుర్తింపు వచ్చేలా ఏర్పాట్లను చేయాలని ఆదేశించారు. సందర్శకులకు ఆహ్లాదం కలిగించేలా క్రీడా సదుపాయాలు, మౌలిక వసతులు కల్పించాలని సూచించారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం దేశ వ్యవసాయ రంగాన్ని స్వయం సమృద్ధిగా, ఆత్మనిర్భర్గా ఎలా మార్చిందో ఇప్పుడు తెలుసుకుందాం.
భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నెముక లాంటిది. లక్షలాది కుటుంబాలు వ్యవసాయాన్ని ఉపాధిగా చేసుకుని జీవనం సాగిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం రైతులకు స్వావలంబన కల్పించేందుకు గత 11 సంవత్సరాలలో వ్యవసాయ బడ్జెట్ను దాదాపు 22,000 కోట్ల రూపాయల నుండి 1,37,000 కోట్ల రూపాయలకు పెంచింది. ప్రధానమంత్రి ఇటీవల ఎర్రకోటపై నుండి జాతినుద్దేశించి చేసిన ప్రసంగంలో రైతులే తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అని, వారి ప్రయోజనాలపై ఎటువంటి రాజీ పడదని పునరుద్ఘాటించారు.
भारत अपने किसानों, अपने पशुपालकों, अपने मछुआरों के संबंध में कभी भी कोई समझौता नहीं स्वीकार करेगा।
రైతుల ప్రయోజనాల కోసం గత 11 సంవత్సరాలలో ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరలను ప్రభుత్వం గణనీయంగా 81% నుండి 226%కి పెంచింది. రైతులకు ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిని ప్రారంభించింది. ఈ పథకం కింద గత 6 సంవత్సరాల్లో 3,90,000 కోట్ల రూపాయలకు పైగా నగదుని రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేసింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి కృషి సంచాయ్ యోజన, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రాలు, జాతీయ వ్యవసాయ మార్కెట్ ఈనాం వంటి పథకాలను రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది.
వస్తుసేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మార్పులను పలువురు స్వాగతిస్తున్నారు. జీఎస్టీ తగ్గింపు ద్వారా నిత్యావసర వస్తువులు ప్రజలకు అందుబాటులోకి వస్తాయని పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన స్థానికుడు దేవిప్రసాద్ ఆకాశవాణికి తెలియజేస్తూ,
56వ GST council సమావేశంలో దినసరి అవసరాల వస్తువులైనటువంటి సబ్బులు, షాంపులు, టూత్పేస్టులు మొదలగున వస్తువుల పైన పన్నులు 5%కి తగ్గించారు. దీనివల్ల సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులోకి రానున్నాయి. అలాగే రైతులు వినియోగించే డ్రోన్లు, ట్రాక్టర్లు, వ్యవసాయ యాంత్రిక పరికరాలపై కూడా పన్ను తగ్గించడం సంతోషంగా ఉంది.
వాతావరణం. తూర్పు విదర్భ, తెలంగాణ, దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు, రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 117800 నెంబరుకు ఈ నెల 26వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు శాసనసభలో తెలిపారు. రైతులకు సరిపడా ఎరువులను అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. టిడ్కో గృహ సముదాయాల నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు పనులు ప్రారంభించామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.